హాయ్ అండి, టుడే స్పెషల్ చికెన్ మిరియాల వేపుడు అండి. ఒకసారి ట్రై చేయండి. పసుపు ఉప్పు కలిపి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ అండి. ఒక నాన్ స్టిక్ పాన్ పెట్టుకునేసి అందులో ఒక 4 స్పూన్ల ఆయిల్ వేసుకుని కొద్దిగా షాజీరా వేసుకుంటున్నానండి. షాజీరా చిట్పటిలాడిన తర్వాత ఆనియన్, గ్రీన్ చిల్లీ, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఇలా బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా కొద్దిగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అది పచ్చివాసన పోయేదాకా కొద్దిగా ఫ్రై చేసుకుని రుచికి సరిపడా సాల్టు, 1 స్పూన్ ధనియా పౌడర్, గరం మసాలా 1 స్పూన్ వేసుకుని బాగా ఫ్రై చేసుకుందామండి. చూడండి, ఇలా ఆయిల్లో అంతా బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు పసుపు ఉప్పు కలిపి పెట్టుకున్న చికెన్ అండి. ఆ చికెన్ వేసుకుని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకునేసి మూత పెట్టి ఉడికిద్దామండి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు ఒక మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడికిద్దామండి. చూద్దామండి. ఇప్పుడు చికెన్ ఉడుకుతూ ఉంది కదా, వాటర్ అయితే వచ్చింది. ఆ వాటర్ డ్రై అయ్యేదాకా ఉడికిద్దామండి. ఒకసారి మిక్స్ చేసుకుందాం ఇలా. చూడండి, వాటర్ అయితే బాగా డ్రై అవుతూ ఉంది కదా. ఇప్పుడు ఒక 2 స్పూన్ల మిరియాల పొడి అండి. మీకు కావాలంటే ఇంకా కొద్దిగా మిరియాల పొడి ఎక్కువగానే వేసుకోవచ్చు. ఇలా మిరియాల పొడి వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకుందామండి. చూడండి, చికెన్ మిరియాల వేపుడు అయితే రెడీ అయిపోయింది. ఇది మనం రసం చేసుకున్నప్పుడు, పప్పుచారు చేసుకున్నప్పుడు చికెన్ మిరియాల వేపుడు చాలా బాగుంటుందండి సైడ్ డిష్గా. ఒకసారి ట్రై చేయండి. Thank you.